అందరి తరపున, గ్రామ పురోహితుల తరపున, ప్రజల తరపున భగవంతుని కోరుకుంటూ ఉన్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే ముందుగా వినాయక పూజ అయింది. ఆ తర్వాత మండపం అనేటువంటిది వేశాం. మండపంలో నవగ్రహాలు, అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, తర్వాత పంచలోక పాలకులు, అష్ట దిక్పాలకులు, ఈ అంతమందిని కూడా మండపంలో వేశాం. అయితే అందరూ అవసరం అంటే మన కళ్యాణాల్లో సూరాకులు ఇచ్చి మన బంధువుల్ని, చుట్టాలని, స్నేహితుల్ని ఎలాగైతే పిలుస్తామో భగవంతుని కళ్యాణంలో కూడా ఆ దేవతాంతని కూడా తీసుకొచ్చి ఆ మండపంలో ఆవాహన చేశాం. అలాగే ముహూర్తపరాటు వేశాం, విఘ్నేశ్వర పూజ చేశాం, మనం కంకణం కట్టుకున్నాం. అంటే ఎందుకంటే ఈ పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం చేస్తున్నాం కాబట్టి మనం దీక్షగా ఉండాలి కాబట్టి దీక్షా కంకణాన్ని కట్టుకున్నాం. తర్వాత అమ్మవారు అయ్యవారు అయినటువంటి పార్వతీ పరమేశ్వరులకి కూడా ఆ దీక్షా కంకణాన్ని కట్టాం. తర్వాత యజ్ఞోపవీతము ఆ భగవంతుడికి పార్వతీ పరమేశ్వరుల్లో ఆ యొక్క భగవంతుడి పరమేశ్వరుడికి యజ్ఞోపవీతాన్ని ఎవరు వేశారు? అతని తాలూకా మామగారు వేశారు. యజ్ఞోపవీతం పరమ పవిత్రం ప్రజాపతి సహజం ప్రసాదం ఆయుష్ భగ్ని పట్టుమంత సుందరం యజ్ఞోపవీతం అలవస్తు తేజ. ఆ జంధ్యం వేసుకున్నందువల్ల ఆయు ఆరోగ్యైశ్వర్య భోగభాగ్యాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. అందుకే ఆ భగవంతుని యజ్ఞోపవీతం వేశాం. తర్వాత కన్యాదానం చేస్తున్నాం మనం. ఆ కన్యాదానం ఎవరు చేస్తున్నారు? ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల తాలూకా అత్తగారు మామగారు అనేటువంటి వాళ్ళిద్దరు కూడా వచ్చి ఆ కన్యాదానం అనేటువంటి చేస్తున్నారు. ఇవన్నీ కూడా మన మనసులో భావన జరగాలి. భావనాతీత, భావన జరిగితే భగవంతుడు ఉంటాడట. కాబట్టి భావనాపూర్వకంగా ఇవన్నీ కూడా మనం ఆ యొక్క భగవంతుడికి చేస్తున్నాం. అలాగే కన్యాదానం అనేటువంటిది జరుగుతున్నది. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకాధిగీశయ. కన్యాదానం చేసినందువల్ల 14 లోకాల్లో కూడినటువంటి వాళ్ళందరూ కూడా ఉద్ధరించబడతా ఉంటాం. అందుకు కన్యాదానం చాలా పవిత్రమైనటువంటిది, ఎంతో ఉత్కృష్టమైనటువంటిది. అలాంటిది భగవంతుడి కళ్యాణం మనం చేస్తున్నాం కాబట్టి ఎంతో పరమ ఆనందాన్ని భక్తితో కూడా చేస్తే మన యొక్క కోరినటువంటి కోరికలు కూడా భగవంతుడు తీరుస్తాడు.
అలాగే ఈ కన్యాదాన సమయంలో షోడశ మహాదానములు, షోడశం అంటే 16 దానాలు చేయాలట. ఏంటంటే ఆవు, ఇల్లు, భూమి, ఇవన్నీ కూడా. అయితే మన కాలమాన పరిస్థితులను బట్టి ఇవన్నీ మనం చేయలేం కాబట్టి మనకి అవసరమైన కాడికి, మనకి వీలైన కాడికి బతాయించుకున్నాం. ధాన్యం అనేటువంటి దానం చేస్తారు. ధన్యం కరోషి ధాతారు మెహలోకే పరిధృత యస్మాత్ తస్మాత్ సోమేశ్య అతశాంతిం ప్రయచ్చమే. అలాగే ఫలము, గుమ్మడి పండు ఎంతో ప్రఖ్యాతమైనటువంటిది. ఆ ఫలము చాలా మంచిది. అందుకే ఇదం ఫలమయా దేవా స్థాపితమృతస్వ తేనమే సఫలావాప్తి భవేత్ జన్మని జన్మని. మనం చేసినటువంటి ఆ జన్మలో ఆ ఫలం అనేటువంటిది ఎంతో పవిత్రమైనటువంటిది. ఆ కన్యాదాన సమయంలో దానం చేస్తారు. అలాగే గోదానం చేస్తారు. గవామంగేస్తే భువనాని చతుర్దశ స్వాతస్వాతమేశాతశాంతిం పరిశ్రమే. గోదానం చేస్తే 16 14 లోకాల్లో ఉండేటువంటి దేవతలందరికీ కూడా మనకి మెప్పు కలుగుతుంది. అందుకే గోదానం అనేటువంటి చేస్తారు. అన్న వాచి తెప్పించండి కన్యాదానం.
ఆ దీక్షా కంకణాన్ని కట్టాం. తర్వాత
ఓం కన్యాంగనక సంపన్నాంగనకాభరణేయుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకాధీశయా. నన్ను మీరు అందుకోండి వరదాతలు. ఓం సుముహూర్త సావధాన సులగ్న సావధాన శ్రీ లక్ష్మీ నారాయణ సావధాన.
గురువుగారు చెప్పండి, చెప్పండి, కన్యాదాతలు చెప్పండి.
చెప్పండి. కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణై యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయ. పార్వతీ పరమేశ్వర కళ్యాణాంగ మహోత్సవ శుభకర్మణి ధాన్య దానం ఇస్తున్నాం. రైట్. ధన్యం కరోతి ధాతారం హేరోకే భద్రత అస్మాత్ అస్మాత్ అంత్యం. ఆ తర్వాత గొడవ ఉందండి. ఓం ఇదం ఫలం మయా దేవా స్థాపితమృతస్వాం జన్మప్రాప్తి భవేత్ జన్మని జన్మని. రైట్. ఇంకా చెప్పండి. ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురతస్తవ తేన మే సఫల ప్రాప్తి భవేత్ జన్మని జన్మని. కూష్మాండ సహిత మమ కదలీ ఫలాంటు సంప్రదాయ మమ.
దేవా స్థాపనం పురతస్తవ తేన మే సఫలా వ్యాప్తి భవేత్ జన్మని జన్మని.
కదలీ పదాంతి సంప్రదాయ మమ.
కొబ్బరికాయలు
పువ్వులతో పూజ చేస్తూ ఉండండి. మనసులో శ్రీమాత్రే నమః.
ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురతస్తవ తేనవే సఫల వ్యాప్తి భవేత్ జన్మని ఇహ జన్మని. కన్యాదానం చెప్పండి. శ్రీ పార్వతి కళ్యాణ ఆఖ్యాం శుభకర్మణి యథాశక్తి నారికేల దానం తుభ్యమహం సంప్ర తదేన్న మమ.
ఓం కన్యాదాన సమయాతి నారికేల ఫలాన్ని నిక్షిప్య. ఓం ఇదం ఫలం మయా ఓం అభివస్త్రాసువసనాన్యుషాభిధేను పోయిమానః అభిచంద్రపత్వేనో హిరణ్యభ్యస్వాన్నో రథినో దేవసోమః ఇది వస్త్రాన్ని నిక్షిప్య. అందుకోండి. అటువంటి వస్త్రం ఇటువంటి అటువంటి పెట్టించేయండి స్వామి. నిలబడండి మీరు. అలా పెట్టండి దేవుడు గారు. అలాగే అటుపక్క కూడా పెట్టండి. ఇదం ఫలమయా దేవా స్థాపితం తేనమే సఫలవార్తి భవేతు జన్మని జన్మని యథోక్త ఫలాన్ని నిక్షిప్య.
చెప్పండి. శ్రీ పార్వతి కళ్యాణ ఆఖ్యాం శుభకర్మణి శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం యథాశక్తి పాదుకాన్ తుభ్యమహం సంప్రదదేన మమ.
ఓం నమో బ్రహ్మణే నమో స్వగ్నే నమో పృథివ్యే నమో సతీభ్యః
సహిత మాంగళ గౌరదేవతాయ నమః. అధ హరిద్ర కుంకుమాన్ని సమర్పయామి. పుష్పై పూజయామి. పువ్వులతో పూజ చేస్తూ ఉండండి. మనసులో శ్రీమాత్రే నమః అనుకుని పూజ చేస్తూ ఉండండి. ఓం సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. దేవతాయ నమః. నీరాజనాం సమర్పయామి. అందరూ తీసుకోండి హారతి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
సమస్త జగరాధార మహామాండూకూర్మయజ్ఞపరావత్పృథ్వీనాం పురంధర భావకయమ నిరుత్యవర్ణ వాయుకుబేరే సామ్యాద్యస్వాలకానాం జలద భవ హరిహర ముఖ్య దేవగణానాం జ్ఞానద విశ్వామిత్ర బలాత్రావాత్రి వాల్మీకి గౌతమ వ్యాసాది మహర్షీణాం సీతా అరుంధత్య అహల్య ద్రౌపది తారా మండోదరి పాంచాలి దమయంత్యాది మహాపతివ్రతానాం హరిశ్చంద్ర నలకార్తివీర విక్రమార్క భోజరాజాది పుణ్యపురుషాణాం శ్రీశైల వింధ్య హేమాచల గోవర్ధన కైలాస ప్రభాకర వ్యాకరణాది సహస్రాణాం ఋగ్యజుస్సామాధర్మవేదానాం లగ్నహోర నిరంతరమనుకూలస్య ముహూర్తస్య సుదినం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుచంద్రతారాబలం అనుకూలా శుభాశోభనా ప్రవర్తంతే. సుముహూర్త సావధాన సులగ్న సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర సావధాన. జ్ఞానజ్ఞ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి
నిన్నే చూస్తాను.
జీలకర్ర బెల్లము ఎంతో పవిత్రమైనటువంటి ఆ జీలకర్ర బెల్లం కలిసినట్టుగా ఏది కావు కూడా కలవదు. అలాగే మన వివాహ సమయంలో కానీ దైవ వివాహ సమయంలో కానీ ఆ జీలకర్ర బెల్లాన్ని కూడా పడతారు. అలాగే దంపతులిద్దరూ కూడా అన్యోన్యంగా వాయు ఆరోగ్య ఐశ్వర్య భోగ భాగ్య సౌభాగ్యాలతో ఉండాలని మనం ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ ఈ జీలకర్ర బెల్లాన్ని కూడా పెడుతున్నాం. కానీ
ఇప్పుడే
మాంగళ్యం తంతునానేన లోక రక్షణ యోజన. ఆ పార్వతీ పరమేశ్వరుడు లోకాన్ని రక్షించాలి. లోకాన్ని రక్షించడం సంరక్షించడం కోసం కాబట్టి మాంగళ్య దానం అనేటువంటి కార్యక్రమం అవుతున్నది. కానీ మాంగళ్యం మాంగళ్యం తంతునానేన లోక రక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం సంజీవ తరదాం శతం. సుముహూర్త సావధాన సులగ్న సావధాన శ్రీ లక్ష్మీనారాయణస్య సావధాన.
గంట గంట.
ఇక్కడ గంట కొట్టమ్మా.
గంట గంట.
గంట గంట. ఓం నమో బ్రహ్మణే నమో స్వాగినే నమో ప్రదీపే నమో ప్రదీపికాం నమో వాతే నమో వాచస్పతే నమో
ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ,
అయం ముహూర్త
ఓం నమఃశివాయ. శంభో శంకర. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామినే నమః. శ్రీ ఉమా మహేశ్వర స్వామినే నమః. శ్రీ కాశీ విశాలాక్షి విశ్వేశ్వర స్వామినే నమః. శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామినే నమః. శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామినే నమః. ఓం నమఃశివాయ. శంభో శంకర. హర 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 మహాదేవ. లోకా సమస్త సుఖినో భవంతు.
ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే పరమేశ్వర. ఓ పరమేశ్వరుడా, ఆయుర్దేహి ఆయుష్ నీయు. ఆయుష్ లేకపోతే మనం ఏం పని చేయలేమండి. ఆయుష్ ఉండాలి. ఆయుర్దేహి. అలాగే యశోదేహి, యశో అంటే ఏమిటి? కీర్తి. భగవంతుడా మాకు మంచి కీర్తి ప్రసాదించండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం, శ్రీయం అంటే ధనము. చక్కగా ధనం ఉండాలి, లేకపోతే ఎందుకు కూడా మనం పనికిరాం. అన్నిటికీ కూడా ధనం అవసరం. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యంచ దేహిమే. ఎవరెవరికి మనం అంటామండి, మనకి, అలాగే మన పిల్లలకి, ఆ తర్వాత పుట్టబోయే పిల్లలకి, ఇంకా నాలుగో తరం పుట్టబోయే పిల్లలకి, నాలుగు తరాల వరకు కూడా మేము కోరేటువంటి కోరిక భగవంతుడు మాకు ఫలింపచేయి అని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాం. చక్కగా కార్యక్రమం అవుతున్నదండి. ఇప్పుడు బ్రహ్మముడి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
రేపు సోమవారం కొట్టండి.
అందరూ చుట్టూ పిల్లలు ముట్టుకొని నమస్కారం చేయండి అమ్మా. మహాదేవి శివాయే సతతం నమః. నమ ప్రకృతే భద్రాయే నియతా ప్రణతాస్పదాం. ముహూర్తే సావధాన సావధానాః. ఓం ఓం సద్యోజాతే నమో నమః. భవే భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమో దరిద్రాయ నమో బ్రహ్మణాయ నమః.
ఫోటోలు ఎన్నన్నా ఛానల్కి వెళ్ళిపోతా ఫోటో.
కరిగించక్కర్లేదు కదా.
ఎంత మన ఛానల్ ఉంది కదా.
ఆ బ్రహ్మదేవుడి యొక్క ఆధీనంలో సృష్టి అంతా ఉంటుంది. కాబట్టి ఆయన్ని అలాగే అమ్మవారిని కూడా, ఈ శారదాదేవిని అలాగే బ్రహ్మదేవుని కూడా దానిలో ఆవాహన చేస్తాం అన్నమాట. శ్రీరాబ్ది కన్యాం
అంజలీనాం బృహంజలీనాం క్షీరాబ్దికన్యాం జలప్రస్వనేజో శశాంకమకర్మకమతందానాం పరస్పర హస్తే శరీరమంగళం. శ్రీ అంజలీనాం పురుషంజలీనాం క్షీరాబ్దికన్యాం జలప్రస్వనేజో శశాంకమకర్మకందానాం పరస్పర హస్తే శరీరమంగళం.
కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి, శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రమద గణములు నందికేశులు నందికేశులు. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి ప్రమద గణములు నందికేశులు. శ్రీశైలేశుని కళ్యాణానికి శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురలు కిన్నెరల తిథులు కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శివుడే పతి అని వేడిన తల్లి వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల మల్లి మమతల మల్లి. శివుడే పతి అని వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల ఆదిదేవుని పతిగా పొందిన ఆదిదేవుని పతిగా పొందిన ఐగిరి నందిని అఖిలాండేశ్వరి కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి.
ఓం నమో
నీలకంఠుని కరముల తాకి కరముల తాకి శ్రీ భ్రమరాంబ గళమున మెరిసి గళమున మెరిసి నీలకంఠుని కరముల తాకి శ్రీ భ్రమరాంబ గళమున మెరిసి అస్థితముందిన బంగారు తాళి
అంజీ నువ్వు తీయ నాకు దానికి, నువ్వు తీయ వీడియో కదా. నాకు నా చేతులు పట్టు
అస్థితముందిన బంగారు తాళి శ్రీగిరి పైన మెరిసిన జాబిలి కళ్యాణం చూతమురారండి.
తీ బాబు, తను ఆన్ చేయకుండా వదిలేసింది.
శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. పార్వతి శివుల కళ్యాణవైనం కళ్యాణవైనం అఖిల జగాలకు సిరులా తరళం సిరులా తరళం. పార్వతి శివుల కళ్యాణవైనం అఖిల జగాలకు సిరులా తరళం. ఆది దంపతుల కళ్యాణం ఆది దంపతుల కళ్యాణం ఈశ్వర భక్తుల కానందం కళ్యాణం చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి.
వెళ్ళారులే,
శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి.
నొప్పుకోరు అప్పుడు ఇప్పుడు ఒప్పుకోరు పాపం. పెద్దక్క ఎక్కడుందో వదిన, వదిన వెళ్ళండి.
పార్వతి పరమేశ్వర కళ్యాణము పరమ వైభోగమీ కళ్యాణము. పార్వతి పరమేశ్వర కళ్యాణము పరమ వైభోగమీ కళ్యాణము. పరమ వైభోగము ఈ కళ్యాణము.
పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు, పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు.
శంభో శంకర,
హర హర మహాదేవ, హర మహాదేవ, హర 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 హర మహాదేవ,
శంభో శంకర, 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 శంభో శంకర,
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ,
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
కురిసే పూల వృష్టి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమఃశివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
శివాయ, శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ,
ఓం నమఃశివాయ,
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓం నమఃశివాయ,
కన్యాదానము చేసిరి సంతోషంగా, చేసిరి సంతోషంగా,
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
పాణి గ్రహణము చేసే పరమేశుడు, కన్యాదానము చేసిరి సంతోషంగా, పాణి గ్రహణము చేసే పరమేశుడు.
ఓం నమ శివాయ,
పార్వతి పరమేశ్వర కళ్యాణము
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
వైభోగమే
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమఃశివాయ. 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 నమఃశివాయ.
పార్వతీ
నమఃశివాయ. నమఃశివాయ.
పార్వతీ తలంబ్రాలుగా కురిసెను ఆ శివుని శిరసు పైన.
నమఃశివాయ. నమఃశివాయ. ఓం నమఃశివాయ.
ప్రేమ తలంబ్రాలుగా కురిసెను
ఓం నమఃశివాయ. ఓం నమఃశివాయ.
శిరసు పైన.
ఓం నమఃశివాయ. ఓం నమఃశివాయ.
వేడుక
ఓం నమఃశివాయ.
అందరికీ
ఓం నమఃశివాయ.
అందరూ మురిసిరి ఆనందంగా. గాచుట అందరికీ కడు వేడుక. అందరూ మురిసిరి ఆనందంగా.